M T M C పరిధిలో త్వరలోనే ఓటర్ల జాబితా రివిజన్ జరగనున్నదని అడిషనల్ కమిషనర్ కంఠంనేని శకుంతల తెలిపారు. ఈ మేరకు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటైన కార్యక్రమంలో ఆమె మాట్లాడారు.
స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా ఇది ఒక ప్రత్యేక కార్యక్రమం చేపట్టబోతున్నారు. అంటే మొత్తం ఓటర్ల జాబితా ప్రక్షాళన అనొచ్చు, లేదా దాన్ని పటిష్టం చేయటము అనొచ్చు. దీంట్లో భాగంగా డోర్ టు డోర్ ఈ యొక్క బిఎల్ఓస్ విజిట్ ఇవన్నీ జరుగుతాయి. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ రాబోయే ముందుగా ప్రీ యాక్టివిటీస్ అంటే ముందస్తు కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈరోజు గౌరవ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు విసి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల రెండులో ఇది జరిగింది, మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది. ముందస్తుగా అప్పుడు రెండు వేల రెండులో ఉన్న ఓటర్స్ అంటే గ్రేటర్ దాన్ ఫార్టీ ఇయర్స్ ఉంటుంది వాళ్ళది. Greater than forty years age ఇచ్చేసేసి వాళ్ళందరినీ ఎంతమంది ఇప్పుడు ఓటర్ ఈ రోల్లో వచ్చారు, అప్పటి రోలు ఇప్పటి రోలు ఇచ్చారనమాట. దాన్ని ఒకటి ఛార్జ్ చేసుకోవటం ఉంటుంది. దాంతోపాటుగా వారికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ని మ్యాప్ చేయటం ఉంటుంది. ఇలాంటి యాక్టివిటీస్ ఇప్పుడు జరుగుతున్నాయి. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ వచ్చిన తర్వాత మాత్రం డోర్ టు డోర్ వెళ్ళటము, ఆ పాత ఓటర్స్ని చెక్ చేసుకోవటం, ఉన్నారా లేదా అనేది, కొత్తగా నమోదైన ఓటర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని నమోదు చేసుకోవటము, అదేవిధంగా ఒక డెత్, అదేవిధంగా ఒక చోట నుంచి ఇంకో చోట మైగ్రేషను, వీటన్నిటిని క్రమబద్ధీకరించడం, ఇవన్నీ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. దీనికి కానీ ఈరోజు బిఎల్ఓస్ మరియు ఏఈఆర్ఓస్, సూపర్వైజర్లు అందరితో కలిపి వీసీ టేక్ వీసీ ఏర్పాటు చేయటం జరిగింది. దాంతోపాటుగా రివ్యూ కూడా తీసుకోవటం జరిగింది.